Great achievement, super fantastic. Yes, good morning leaders. Excitement సరిపోతలేదు. మన టీంలో మరో కారు ఎలా ఉండాలి? Good morning. So ఇది ప్రతి ఒక్కరికి ఉన్న అవకాశం అండి. సో లీడర్స్ ఒక్కటే అండి, నేను ఇక్కడ ఏం మెసేజ్ ఇస్తున్నాను చూడండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ బిజినెస్ నుంచి కార్ తీసుకోవచ్చు అనడానికి నిలువెత్తు నిదర్శనం. సో మన రశ్మి రంజన్ గారు, భానులత మేడం. సో వీళ్ళు ఏం చేశారండి, జస్ట్ వాళ్ళ ఇంట్లోకి వాడుకునే సబ్బు షాంపూ మార్చారు, అంతేనా? సో ఎక్కడో కెమికల్ బేస్డ్ ప్రొడక్ట్ వాడే వాళ్ళు అవి మానేసి కంప్లీట్ మన న్యాచురల్ మన వెస్టేజ్ ప్రొడక్ట్లు వాడడం వల్ల జస్ట్ 1 ఇయర్ లోనే వీళ్ళ ఇంటి ముంగట ఒక 14 లక్షల వర్త్ కార్ రావడం జరిగిందండి. సో నిలువెత్తు నిదర్శనం మీ కళ్ళ ముందే ఉన్నారు. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. మీరు ఎవరైతే సో న్యాచురల్ ప్రొడక్ట్ మన వెస్టేజ్ ప్రొడక్ట్లు వాడితే కనుక మీ అందరికీ కూడా కార్ వచ్చే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. సో ఈ రోజు మన రశ్మి రంజన్ గారు ఏం చేశారు, జస్ట్ తన బ్రాండ్ మార్చారు. సో బ్రాండ్ మార్చి 10 మందికి ప్రమోషన్ సపోర్ట్ చేయడం వల్ల ఈ రోజు తన ఇంటికి ఒక అద్భుతమైన కార్ రావడం జరిగింది. సో మీరు కూడా ఒక రైట్ డిసిషన్ తీసుకోండి. సో ఇక్కడ విజువలైజ్ చేసుకొని వెళ్ళండి. సో రశ్మి రంజన్ గారికి కార్ వచ్చిందంటే మీ అందరికి వస్తుందా రాదా? సో రావాలా వద్దా? సో దానికి మనం ఏం చేయాలి, జస్ట్ మన షాప్ మార్చాలి, బ్రాండ్ మార్చాలి. సో ఒక 1 ఇయర్ లో మీ ఇంటి ముందు 100% మీకు కావాల్సిన మీకు ఇష్టమైన కారు తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి విజువలైజ్ చేసుకొని వెళ్ళండి. సో రాబోయే 1 ఇయర్ లో మీ ఇంటి ముంగట కారు ఉంటుంది. మీ బ్యాంక్ లో ఎవ్రీ మంత్ 1 lakh income కూడా రావడం జరుగుతుంది. Leaders take a right decision అండి. సో ఎవరైతే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నారో వాళ్ళకి కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ తీసుకోండి. సో 100% ప్రతి ఒక్కరి లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. So thank you, wish you well.
Yes, good morning leaders. First of all మన brand new car achievers Bhanulatha madam and Rashmi Ranjan సార్కి హార్టీ కంగ్రాచులేషన్స్. సో లీడర్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ షాప్ చేంజ్ చేయడం వల్ల మన డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయి. వీళ్ళది ఒక ఫస్ట్ డ్రీమ్ మాత్రమే ఫుల్ఫిల్ అయింది. జస్ట్ షాప్ చేంజ్ చేసి జీరో ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఒక బిజినెస్ చేస్తే ఇవాళ ఇన్ని లక్షల కార్ అనేది అచీవ్మెంట్ చేశారు. సో ప్రతి ఒక్కరికి అవకాశం అనేది ఉంది. మిమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసిన వాళ్ళతో కూర్చొని మాట్లాడండి. మన డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసే ఒక ప్లాట్ఫామ్ మన వెస్టేజ్. సో ప్రతి ఒక్కరి డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.